This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Priyamaina Rakshasi episode number eighty four. Anandi జ్ఞాపకాలతో ఒంటరిగా అశ్విన్. అసలు ఆనంది ఎక్కడికి వెళ్ళింది? కథలకు వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైపిచ్ వీడియోని సపోర్ట్ చేయండి. స్టోరీస్ నచ్చినట్టయితే మన ఛానల్ని షేర్ చేయండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం.
ఇంతకు ముందే కదా మేడం నన్ను చూసింది, అంతలో నాకు కాల్ చేశావంటే నేను నీకు అంతగా గుర్తొస్తున్నానా అని అమర్ ఫోన్లో అల్లరిగా అడుగుతాడు. షటప్, ఇలాంటి మాటలు మాట్లాడితేనే నాకు ఒళ్ళు మండేది అని నందిత కోపడుతుంది. అబ్బా, అంత ఆవేశం పెంచుకోకే, ఆరోగ్యానికి మంచిది కాదు అంటాడు అమర్. ముందు నీ మాటలు ఆపి నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. నేను ఎలక్షన్ సర్వే చేయించాను. ఆ సర్వేలో నువ్వు విన్ అవుతున్నట్టుగా రిజల్ట్స్ చూపిస్తున్నాయి. కానీ నేను కోట్లలో ఖర్చు పెట్టాను, నువ్వు లక్షల్లో కూడా ఖర్చు పెట్టలేదు. How it is possible అని అడుగుతుంది. అమర్ చిన్న స్మైల్ ఇచ్చి, ముందే ఈ సర్వేలు చేయించి ఈ తలపోటు ఎందుకు తెచ్చుకుంటున్నావు అని అడుగుతాడు. ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే నీ మీద నేను గెలవటానికి అని కసిగా చెప్తుంది. పిచ్చి మొఖమా, నువ్వు గెలిచినా నేను గెలిచినట్టే, నేను గెలిచినా నువ్వు గెలిచినట్టే. మన మధ్య తాళిబంధం ఉంది, అది మర్చిపోకు అని అంటాడు. నీ ఫిలాసఫీ ఆపి నేను అడిగిన దానికి సమాధానం చెప్తే మంచిది అని అంటుంది. ఇందులో సమాధానం చెప్పాల్సింది ఏముంది? నువ్వు ఇప్పటి వరకు ఈ కంట్రీలో లేవు కదా, నేనేమో ఇక్కడే ఉండి అందరికీ తలలో నాలుకలా ఉండిపోయాను. బిజినెస్ పర్సన్స్ అందరూ కొన్ని ఏళ్ల నుండి నన్ను చూస్తున్నారు కాబట్టి, నా వ్యక్తిత్వం వాళ్ళకి తెలుసు కాబట్టి నన్ను గెలిపించాలని అనుకుంటున్నారేమో. ప్రతిదీ డబ్బుతో కొనలేమని నీకు తెలియంది కాదు కదా నందిత అని అంటాడు. ఆ సమాధానం విని నందిత కోపంగా ఫోన్ పెట్టేసి, ఛ, నా డబ్బు కన్నా అతని మంచితనానికి ఓట్లు పడతాయా అని టెన్షన్ పడుతూ ఉండిపోతుంది. నందిత కోపానికి అమర్ బాధపడుతూ, ఏమైనా ఈ ఎలక్షన్లో నందిత గెలిస్తేనే నాకు సంతోషంగా ఉంటుంది అని అనుకుంటాడు. సర్వే గురించి తెలిసిన అశ్విన్ కూడా ఆఫీస్లో ఆ టెన్షన్లోనే ఉంటాడు. నైట్ సెవెన్ అవుతుండగా అశ్విన్ ఆనందిని తీసుకుని ఆఫీస్ నుంచి ఇంటికి బయలుదేరుతాడు. అశ్విన్ ఉన్న కోపానికి ఆనంది నోరెత్తి మాట్లాడడానికి కూడా భయపడుతూ బుద్ధిగా కూర్చుంటుంది.
అశ్విన్ అసలు తన గురించి పట్టించుకోకుండా డ్రైవ్ చేస్తూ వెళ్తున్నాడు. ఆనంది అలా కాసేపు బుద్ధిగా కూర్చొని, ఎక్కువసేపు తనకి బుద్ధిగా ఉండటం అలవాటు లేక చెవిలో ఇయర్ ఫోన్స్ పెట్టుకుని మ్యూజిక్ వింటూ కళ్ళు మూసుకుంటుంది. అశ్విన్ కాసేపటికి కారు ఆపి దిగు అని అంటాడు. కానీ ఇయర్ ఫోన్స్ పెట్టుకొని మ్యూజిక్ వింటూ కళ్ళు మూసుకుని ఉన్న ఆనందికి ఆ మాటలు వినబడక అలాగే కూర్చొని ఉంటుంది. రెస్పాండ్ లేకపోయేసరికి అశ్విన్ తన వైపు చూస్తాడు. ఆ వెంటనే తన మీద కోపం తెచ్చుకుంటూ తన చెవుల నుండి ఇయర్ ఫోన్స్ పీకి అవతలికి వేస్తాడు. దాంతో ఆనంది కళ్ళు తెరిచి కోపంగా ఉన్న అశ్విన్ వైపు చూస్తూ, ఏమైంది అమ్మా, ఇయర్ ఫోన్స్ ఎందుకలా తీసావు అని అడుగుతుంది. ఇల్లు వచ్చింది, ముందు కార్ దిగు అని అంటాడు. ఓ అవునా అంటూ కార్ దిగబోతూ ఎదురుగా చూసి ఆశ్చర్యపోతుంది. కార్ కరెక్ట్గా ఆనంది నిలయం ముందు ఆగుతుంది. ఆ ఆశ్చర్యంలోనే సంతోషపడుతూ, నన్ను ఇక్కడికి తీసుకొచ్చావేంటి అమ్మా అని అడుగుతుంది. ఆ కారు చూసిన దమయంతి గారు, ఇది నా మనవడు అశ్విన్ కార్లాగా ఉందే అని అనుకుంటూ బయటకు వస్తుంటుంది. చూడు, నువ్వు ఆనంది నిలయానికి వెళ్ళడం ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ కావాలి. ఇంకొకసారి ఈ ఇంటికి వెళ్తానని అడగొద్దు. ఈ ఒక్కసారికి వెళ్ళిరా. రేపు ఆఫీస్కి వెళ్తూ నిన్ను పికప్ చేసుకుంటాను అని అంటాడు. తనని అక్కడ డ్రాప్ చేసినందుకు సంతోషపడుతూ thank you అమ్మా, సరే ఇంకెప్పుడు అడగనులే అని అంటుంది. తన మొహంలో సంతోషం చూసి అశ్విన్కి ఇంకా కోపం వస్తూ ఆ కోపంలోనే ఆల్రెడీ కార్లో పెట్టుకున్న ఫ్రూట్స్ కవర్స్ని ఆనంది చేతికిచ్చి, ఇవి బామ్మకివ్వు అని అంటాడు. అలాగే అమ్మా అని ఆనంది వాటిని తీసుకొని కార్ దిగేసరికి బామ్మగారు అక్కడికి వచ్చి వాళ్ళని చూసి సంతోషపడుతూ అమ్మ ఆనంది అని అంటుంది. బామ్మ అంటూ ఆనంది సంతోషంతో వాళ్ళ బామ్మని హగ్ చేసుకుంటుంది. నా బంగారు తల్లి అంటూ ఆనంది నుదుటిన ముద్దు పెట్టుకొని కారులో ఉన్న మనవడి వైపు చూసి, నానా అశ్విన్, కారులోనే ఉన్నావేంట్రా, కారు దిగు అని అంటుంది. బాగా పరిచయం ఉన్నట్టుగా రా అని మాట్లాడుతుంటే ఆనంది వాళ్ళ బామ్మ వైపు సందేహంగా చూస్తుంటుంది. వాళ్ళ బామ్మ మాట కాదనలేక అశ్విన్ కారు దిగుతాడు. ఈలోపు అమర్ కూడా వాళ్ళని చూసి సంతోషపడుతూ అశ్విన్, ఆనంది అంటూ వస్తాడు. మావయ్య, మీ అందరిని చూడాలనిపించి వచ్చాను అంటూ ఆనంది అమర్ని కూడా ఆప్యాయంగా హగ్ చేసుకుంటుంది. అమర్ ప్రేమగా తన తల నిమిరి, వచ్చినందుకు సంతోషం అమ్మా అని అంటాడు.
మనవణ్ణి చూసి బామ్మగారు కూడా సంతోషపడుతూ లోపలికి రా నానా అంటుంది మనవడి చేపట్టుకొని. అశ్విన్ తండ్రిని కోపంగా చూస్తూ బామ్మగారి చేయిని సున్నితంగా విదిలించుకొని, లేదు బామ్మ, నేను త్వరగా వెళ్ళాలి. ఆనంది ఇక్కడికి వస్తానంటే తనని డ్రాప్ చేసి వెళ్ళిపోదామని వచ్చాను అని అంటాడు. ఎలాగో వచ్చావు కదా అశ్విన్, ఒకసారి ఆనందితో కలిసి లోపలికి రా అంటాడు అమర్. సారీ బామ్మ, ఇది నా ఇల్లు కాదు. నా ఇల్లు కాని ఇంట్లోకి నేను రానని మీ కొడుకు చెప్పండి అని అంటాడు. అశ్విన్ మాటలకు బామ్మగారు అమర్ బాధపడుతూ ఉండిపోతారు. రేపు ఉదయం ఆఫీస్ టైం వరకు రెడీ అయి ఉండు ఆనంది, వచ్చి పికప్ చేసుకుంటాను అని చెప్పి అశ్విన్ కార్ స్టార్ట్ చేసుకుని తండ్రిని కోపంగా చూస్తూ వెళ్ళిపోతాడు. కొడుకు కోపాన్ని చూసి అమర్ బాధపడుతుంటే ఆనందిని తీసుకుని లోపలికి పద అమర్ అంటుంది బామ్మగారు కొడుకు బాధని అర్థం చేసుకుంటూ. నన్ను ఒక్కరిని తీసుకువెళ్ళడం ఏంటి, నేనే వెళ్తాను, ఇంతకీ అన్నయ్య ఏం చేస్తున్నాడు అంటూ ఆనంది లోపలికి వెళ్తుంది. చెల్లెలు రావడం చూసి పైన ఉన్న చైతన్య సంతోషపడుతూ అమ్మ ఆనంది అంటూ కిందికొస్తాడు. అన్నయ్య అంటూ వెళ్ళి చైతన్య హగ్ చేసుకుంటుంది. ఎన్ని రోజులేం తల్లి నిన్ను ఈ ఇంట్లో చూసి అంటాడు చైతన్య చెల్లెలు వచ్చిన సంతోషంలో ఎమోషనల్ అవుతూ. మీ అందరినీ చూడాలనిపించే వచ్చాను అన్నయ్య అంటుంది ఆనంది. ఆ అన్నా చెల్లెని చూస్తూ దమయంతి గారు అమర్ సంతోషపడుతుంటారు. నువ్వు వస్తాననగానే నీ యముడు అంత ఈజీగా ఎలా పంపించాడు అని అడుగుతాడు చైతన్య అశ్విన్ మీద డౌట్ పడుతూ. ఈజీగా ఏం పంపించలేదు, ఇక్కడికి రావటానికి నేను ఎన్ని కన్నీళ్లు కార్చానో తెలుసా అంటుంది బాధగా. చెల్లెలు బాధగా చెప్పగానే ఈ అన్న హృదయం జారిపోతూ, దుర్మార్గుడు నా చెల్లెల్ని ఎంత టార్చర్ చేస్తున్నాడు, నీ చెల్లెల్ని నేను ఏడిపించే టైం దగ్గరలోనే ఉందిలే అశ్విన్ అంటూ చెల్లెల మాటలు విని మనసులో కసిగా తిట్టుకుంటా చైతన్య. చివరికి నిన్నైతే ఇక్కడ డ్రాప్ చేసి వెళ్ళాడు కదే, దానికి సంతోషపడు అంటుంది బామ్మగారు. ఆనంది తినడానికి ఏమైనా తీసుకురా అమ్మా అంటాడు అమర్. అలాగే అంటూ దమయంతి గారు లోపలికి వెళ్తే ఆనందిని మధ్యలో కూర్చోబెట్టుకుని అమర్ చైతన్య మాట్లాడుతూ ఉంటారు. ఆనంది మాటలకు అన్నా మావయ్య నవ్వుతూ ఆ క్షణం ఆనందంగా టైం స్పెండ్ చేస్తుంటారు. ఇక్కడ అశ్విన్ ఒంటరిగా ఇంట్లోకి రావడం చూసి, అదేమిట్రా ఒక్కడివే వచ్చావు, ఆనంది ఏది అని అడుగుతుంది నందిత. నీ కోడలికి వాళ్ళ మావేని అన్నేని చూడాలనిపిస్తుందంటే డ్రాప్ చేసి వచ్చానమ్మా, రేపు మార్నింగ్ ఆఫీస్కి వెళ్తూ పికప్ చేసుకుంటాను అని అంటాడు. ఆనంది అక్కడికి వెళ్ళటం నందితకి కూడా ఇష్టం లేక ముఖం మారిపోతుంది. ఈ ఒక్కసారికని చెప్పానులేమ్మా, ఇంకెప్పుడు తన్ని అక్కడికి పంపించనులే అని అంటాడు. సరే అన్నట్టుగా నందిత తల ఊపుతుంది.
అన్నట్టు అమ్మా, సర్వే అలా రావటం ఏంటమ్మా? నువ్వు కాదని ఆ అమరేంద్ర గారు గెలవటం నాకు నచ్చటం లేదు అంటాడు అశ్విన్. ఒక్కొక్కసారి సర్వేలు కూడా తప్పు చెప్పొచ్చు అశ్విన్. ఎలక్షన్ టైం దగ్గరలోనే ఉంది కదా, ఏమవుతుందో చూద్దాం, you don't worry అని అంటుంది. హాయ్ అన్నయ్య అంటూ అప్పుడే శిరీష కూడా డ్యూటీ ముగించుకొని స్టెథోస్కోప్ చేతిలో పెట్టుకుని ఇంటికి చేరుతుంది. హాయ్ సిరి, ఎలా ఉంది జాబ్ అని అడుగుతాడు అశ్విన్. డాక్టర్ జాబ్ ఎలా ఉందని అడగకపోతేనే మంచిదన్నయ్య అంటుంది చేతిలో ఉన్న స్కెత్ని పక్కకు పెట్టి డాక్టర్ సూట్ విప్పుతూ. You are right అంటూ దగ్గరికొచ్చి, కానీ హాస్పిటల్లో కానీ బయట కానీ నీకేదైనా ప్రాబ్లం ఉంటే నాకు చెప్పడం మర్చిపోకు శిరీష అంటూ ప్రేమగా చెల్లెలతల నిమురుతూ అంటాడు. అలాగే అన్నయ్య, ఇంతకీ నీ తింగరి పెళ్ళాం కనిపించడం లేదేంటి అని అడుగుతుంది ఇల్లంతా చూస్తూ. తనని నేను మాత్రమే తింగర్ది అంటే బాగుంటుందేమో కదా అంటాడు చెల్లెల వైపు ఓరగా చూస్తూ. అబ్బో, నీ ముద్దుల పెళ్ళాన్ని ఇంకెప్పుడు అలా అనన్లే అంటుంది శిరీష కాస్త నొచ్చుకుంటూ. Thank you అని చెప్పి తన తల మీద చిన్నగా ఒకటిచ్చి అశ్విన్ పైకి వెళ్ళిపోతాడు. వెళ్తున్న అన్నవైపు శిరీష చూసి నవ్వుతూ, చూసావమ్మా అన్నయ్య వదినని ఎలా సపోర్ట్ చేస్తున్నాడో అని అంటుంది. రేపు నీకు పెళ్ళైనా కూడా నువ్వు అలాగే నీ మొగుడికి సపోర్ట్ చేస్తావులేవే అని అంటూ ఉండగా ముత్యాలు వచ్చి కాఫీ అందిస్తూ, నిజమేనమ్మా, పెళ్ళయ్యి ఒక ఇంటివారైతే చాలు బంధాలు ఆటోమేటిక్గా బలపడుతూనే ఉంటాయి అని అంటుంది. కానీ కొన్ని బంధాలు మధ్యలోనే చీలిపోతాయి అని నందిత మనసులో బాధగా అనుకుంటూ అమర్ జ్ఞాపకాలతో కాఫీ తాగుతూ ఉంటుంది. అశ్విన్ లోపలికొచ్చేసరికి ఆనంది లేని రూమ్ బోసిగా మనసులో వెలితిగా అనిపిస్తూ ఉంటుంది. యమా యమా అంటూ ఆ రూంలో ఏ మూలకు చూసినా తను ఉండి పిలుస్తున్నట్టుగా ఉంటుంది. తన జ్ఞాపకాలతో అశ్విన్ మనసు భారంగా మారుతుంటే టవల్ తీసుకుని వాష్రూంలోకి వెళ్తాడు. ఇక్కడ చైతన్య ఓ పక్కగా వెళ్ళి ఏదో ఫోన్ కాల్ మాట్లాడుతుంటే ఆనంది పక్కనే కూర్చున్న అమర్ మాట్లాడుతూ, మీ అత్తయ్య గారు నిన్ను బాగా చూసుకుంటున్నారా ఆనంది అని అడుగుతాడు. ఓ చాలా బాగా చూసుకుంటున్నారు, కానీ ఎప్పుడైనా శిరీష నేను గొడవ పడితే తను నా మీద కోపడుతుంది అని బాధగా చెప్తుంది. ఆ మాట వినగానే చైతన్య శిరీష మీద కోపం తెచ్చుకుంటూ, ఆవిడగారు నీతో ఎందుకు గొడవ పడుతుంది అని అడుగుతూ దగ్గరకొస్తాడు. ఎందుకు అంటే చెప్పలేను అన్నయ్య, ఊరికనే నా మీద గొడవ పడుతుంది. నేను మంచిదాన్ని కాబట్టి తను గొడవ పడినా నేను బుద్ధిగా ఉంటాను అని అంటుంది.
నా చెల్లెలికి ఉన్న మొగుడు పోరు సరిపోలేదని అర్ధ మొగుడు పోరు కూడా తోడైందనమాట అని శివంగి గురించి మనసులో తిట్టుకుంటాడు చైతన్య. టైం తొమ్మిది అవుతుండగా ఆనంది రూంలో టీవీ చూస్తూ ఉండటం చూసి అమర్ దమయంతి గారు లేరని గమనించుకొని చైతన్య చెల్లెల దగ్గరికి వెళ్తాడు. టీవీ చూస్తున్నావా ఆనంది అని అడుగుతాడు తన పక్కన కూర్చొని. అవునన్నయ్య, టామ్ అండ్ జెర్రీ చూస్తున్నాను అంటుంది ఆనంది. అవునమ్మా, ఇంతకీ ఆ శివంగి సంగతులేంటి? తను డాక్టర్గా ఏ హాస్పిటల్లో చేస్తుంది అని అడుగుతాడు. సూర్యనారాయణ హాస్పిటల్ అని ఓ పెద్ద హాస్పిటల్లో జాయిన్ అయింది అన్నయ్య అని చెప్తుంది. ఓహో, సూర్యనారాయణ హాస్పిటలా? ఏదో ఒక వంకతో ఆ హాస్పిటల్కి వెళ్ళి తనతో పరిచయం పెంచుకోవాలి అని మనసులో అనుకొని, ఇంకా తన సంగతులేంటి అంటే తన హాబీస్ ఏంటి అని అడుగుతాడు. గుండెలు కోయడమే తన హాబీస్ అని అంటుంది. ఆనంది చెప్పే విధానానికి చైతన్య కాస్త భయపడి గుండెలు కోయటమా అని కంగారుగా అడుగుతాడు. అదే అన్నయ్య, తను కార్డియాలజిస్ట్ కదా, అందుకే అలా అన్నాను. ఇంతకీ ఆ శివంగి గురించి నువ్వెందుకు అడుగుతున్నావు అని అంటుంది ఆనంది. అంటే తను కొత్తగా మీ ఇంటికి వచ్చింది కదా, ఊరికే తెలుసుకోవాలని అడిగాను అని తడబడుతూ చెప్పి, ఇంకా తన ఇష్టాలేంటి అంటే ఇష్టంగా ఏం తింటుంది అని అడుగుతాడు. ఆనంది ఆలోచించుకొని చెప్పబోతుండగా అప్పుడే దమయంతి గారు లోపలికొచ్చి, ఇంకా పడుకోకుండా చెల్లెలతో ఏం మాట్లాడుతున్నావు చైతన్య అని అడుగుతుంది. మా ఆడపడుచు గురించి అడుగుతుంటే అన్నీ వివరంగా చెప్తున్నాను బామ్మ అంటుంది ఆనంది పళ్ళు వికిలిస్తూ. ఆనంది మాటలకు చైతన్య తడబడుతుంటే దమయంతి గారు కాస్త అనుమానంగా చూస్తూ, వాళ్ళ ఆడపడుచు గురించి నీకెందుకురా అని అడుగుతుంది. అంటే బామ్మ, వాళ్ళింట్లో అందరి గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ముందుగా వాళ్ళ ఆడపడుచు గురించి చెప్తుంటే వింటున్నాను అని తడబడుతూ చెప్తాడు. తెలుసుకుంది చాలే, ఇక నీ చెల్లెల్ని పడుకోనివ్వు, అలాగే నువ్వు కూడా వెళ్ళి పడుకో అంటుంది దమయంతి గారు. సరే బామ్మ అంటూ చైతన్య దమయంతి గారు వచ్చి డిస్టర్బ్ చేసినందుకు చిరాకు పడుతూ వెళ్తాడు. ఇక పడుకోవే అంటూ దమయంతి గారు ఆనంది పడుకోవటానికి దిండు సరిచేస్తుంది. ఆనంది పడుకోగానే దమయంతి గారు కూడా తన పక్కన పడుకొని, నువ్వు మనవడు ఒకే రూంలోనే పడుకుంటున్నారు కదా అని అడుగుతుంది. హా, ఒకే రూంలోనే పడుకుంటున్నాము అని అంటుంది. మరి మనవడు నీతో రాత్రిపూట మంచిగా ఉంటున్నాడా అని ఆరాలు తీస్తుంది. రాత్రిపూట ఏం కర్మ, పగలు కూడా మంచిగానే ఉంటాడు, కాకపోతే అప్పుడప్పుడు నన్ను తిడతాడు అని చెప్తుంది అమాయకంగా.
అది కాదు నేననేది, నువ్వు అశ్విన్ ఒక దగ్గరే పడుకుంటున్నారు కదా అని అడుగుతుంది. కాదు, ఒక దగ్గర పడుకోవట్లేదు, నేను బెడ్ మీద పడుకుంటే యమ సోఫాలో పడుకుంటాడు అని అంటుంది. హ్మ్, గుర్రాన్ని చెరువు దాకా తీసుకెళ్తాం కానీ దానిని నీరు తాగించలేమన్నట్టుగా ఉంది మీ వ్యవహారం అని మనసులో తిట్టుకొని ఇక పడుకో అంటూ ఆనందిని కసిరిస్తుంది. అంటూ ఆనంది పడుకుంటుంది. ఇక్కడ అశ్విన్ సోఫాలో కూర్చొని వర్క్ చేసుకుంటూ ఉండగా అలవాటు ప్రకారం బెడ్ వైపు చూస్తాడు. ఆనంది లేకుండా ఖాళీ బెడ్ కనిపించేసరికి ఏదో వెలితిగా అనిపిస్తూ ల్యాప్టాప్ క్లోజ్ చేసి పక్కకు పెడతాడు. ఆ రూమ్ బాల్కనీలోకి వెళ్ళి నిండుగా కనిపిస్తున్న చందమామను చూస్తూ నిలబడతాడు. ఆ చందమామలో కూడా ఆనంది అమాయకత్వమైన రూపం కనిపిస్తూ ఉంటుంది. కాసేపు చందమామలో తనని అలా ఊహించుకొని రూంలోకి వచ్చి ఖాళీగా ఉన్న బెడ్ వైపు చూస్తూనే సోఫాలో పడుకుంటాడు. అలా పడుకొని ఆనంది ఆలోచనలతో నిదానంగా నిద్రలోకి జారుకుంటాడు. అప్పటికి టైం నైట్ లెవెన్ అవుతుంటుంది. బామ్మగారు నిద్రపోతుంటే ఆనందికి నిద్ర పట్టక అటూ ఇటూ మెసులుతూ ఆ రూంలో ఎదురుగా ఉన్న సోఫా వైపు చూస్తుంది. ఆ సోఫాలో అశ్విన్ పడుకున్నట్టుగా ఊహించుకుంటుంది. అశ్విన్ జ్ఞాపకం రాగానే తన మూడాఫ్ అవుతూ నిద్ర పట్టక మళ్ళీ బామ్మ వైపు తిరుగుతుంది. అలా యమ ఆలోచనలతో పిచ్చి పట్టినట్టుగా మెసులుతూ ఉంటే, ఏయ్ ఏంటి ఆ మెసులుడు, నన్ను పడుకోనివ్వవా అంటూ బామ్మగారు కసిరిస్తుంది. అప్పటికే అశ్విన్ ఆలోచనలతో చిర్రెక్కిపోయిన ఆనంది లేచి కూర్చొని చిన్నపిల్లలా ఏడుస్తూ ఉంటుంది. తన ఏడుపు చూసి బామ్మగారు లేచి కూర్చుని, ఏంటే అలా ఏడుస్తున్నావు అని అడుగుతుంది. నాకు యమ కావాలి, యమ లేకుండా నేను ఉండలేను అంటూ రెండు కళ్ళలో కన్నీళ్ళు నింపుకొని చెప్తుంది. తన మాటలకి ఆశ్చర్యపోతూ, నువ్వొచ్చింది సాయంత్రమే కదే అని అంటుంది. సాయంత్రం అయితే యమని చూడకుండా ఎన్ని గంటలు, ఎన్ని నిమిషాలు, ఎన్ని సెకండ్లు గడిచాయో తెలీదా? నేను ఇక్కడ ఉండను, నేను యమ దగ్గరికి వెళ్ళిపోతాను, యమ కావాలి అంటూ గొడవ చేస్తుంటుంది. రేపొద్దున్నే వెళ్దూలేవే అంటుంది బామ్మగారు తన్ని బతిమలాడుతూ. అమ్మో, రేపొద్దున వరకా? లేదు, నేను ఇప్పుడే యమ దగ్గరికి వెళ్ళాలి, యమ వచ్చి నన్ను తీసుకువెళ్ళమని ఫోన్ చెయ్యి అంటూ కన్నీళ్ళు పెడుతూ చెప్తుంది. తన ఏడుపు చూసి తట్టుకోలేక, సరే సరే ఇప్పుడే అశ్విన్కి ఫోన్ చేస్తాను ఉండు అని చెప్పి దమయంతి గారు ఫోన్ తీసుకుని అశ్విన్కి ఫోన్ చేస్తుంటుంది.
నిద్రలో ఉన్న అశ్విన్ ఆ ఫోన్ కాల్ విని మేలుకుంటూ ఉంటాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇప్పుడు అశ్విన్ వచ్చి తన్ను తీసుకువెళ్తాడా? అశ్విన్ని చూడంది ఉండలేని ఆనంది ఫ్యూచర్లో అశ్విన్కి ఎడబాటైతే పరిస్థితి ఏంటి? శిరీషకి దగ్గర కావటానికి దీపక్తో కలిసి చైతన్య చేసే ప్రయత్నాలు ఇంకా ఎలా ఉండబోతున్నాయి? అద్భుతమైన కథనాలతో ఆసక్తికరంగా సాగే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన అభిప్రాయాలు తెలియచేయండి. అలాగే మన స్టోరీస్ని దయచేసి షేర్ చేయండి. Thank you for listening.